ఇదేంటి అసలు ఆ మ్యాచ్ చాలా సింపుల్గా ఈజీగా కంఫర్టబుల్గా కొట్టేస్తారనుకున్న మ్యాచ్ అలాగే కొట్టారు. కానీ ట్విస్ట్ అయితే మంచి ట్విస్ట్ అయితే వచ్చింది. ఈజీగా కొట్టేస్తారు, అసలు virat kohli ఉన్నప్పుడు ఫినిష్ అయిపోద్ది మ్యాచ్ అని అనుకున్నాం. virat kohli అండ్ sreyas iyer ఒకే ఓవర్లో ఈ న్యూజిలాండ్ ఏడు అడుగుల బౌలర్ బౌలర్ రెండు వికెట్లు తీసేసుకున్నాడు. అక్కడ కొద్దిగా ట్విస్ట్ అయిందేమో అనిపించింది. కానీ తర్వాత ఉండే batting depth Washington Sundar, Kuldeep Yadav and Harshit Rana, K L Rahul వీళ్ళు ఈజీగా కొట్టేస్తారనిపించింది. ఎప్పుడైతే వీళ్ళిద్దరు అయ్యారో తర్వాత జడేజా జడేజా కూడా ఉన్నాడు కాబట్టి జడేజా కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత జడేజా కూడా ఒక ఫోర్ రన్స్ కొట్టి ఇమీడియట్గా అవుట్ అయిపోయాడు. సరే జడేజా అయిపోయాడు, పోన్లే ఇంకా బ్యాటింగ్ డెప్త్ ఉంది. ఏదైతే మనం ముందు చెప్పుకున్నామో వాషింగ్టన్ సుందర్, హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్, కేఎల్ రాహుల్తో సింగిల్స్ నాక్ చేసుకుంటా ఆడినా సరే మ్యాచ్ ఈజీగా కొట్టేస్తారని అనుకునే ఉన్నాం. All of the sudden Jadeja out అయిపోయాడు. జడేజా అయిపోయిన తర్వాత హర్షిత్ రాణా వచ్చాడు. హర్షిత్ రాణా వచ్చినప్పుడు అనిపించింది నిజంగా గౌతమ్ గంభీర్కి ఈరోజు చెక్కేస్తారు ఖచ్చితంగా అని చెప్పి అనిపించింది నాకు. ఎందుకంటే అప్పటికే జామిసన్ హ్యాట్రిక్ బాల్లో ఉన్నాడు. హర్షిత్ రాణా దింపడం అనేది చాలా డేర్ డిసిషన్. యాక్చువల్గా దానికి ఒక రీజన్ ఉంది, చూసిన వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది ఎందుకు హర్షిత్ రాణా ముందు వచ్చాడని. కానీ ఈ రీజన్ తెలియకముందు ఏమనిపించిందంటే ప్రతి ఒక్క ఆడియన్లోనే టెన్షను, ఏంటి హర్షిత్ రాణా ఇప్పుడు ఏం చేస్తాడు, సింపుల్ మ్యాచ్ బాల్ డాట్స్ పెట్టి మీద తీసుకొచ్చేస్తాడా, అసలు ఎలాంటి గేమ్ టర్న్ అవుతుందని చెప్పి ప్రతి ఒక్కరు చాలా టెన్షన్గా, అంటే సింపుల్గా సాఫ్ట్గా సాగిపోతున్న మ్యాచ్లో ఒక ట్విస్ట్ అయితే లాస్ట్లో క్లైమాక్స్లో పడింది మనకి ఇండియా న్యూజిలాండ్ ఫస్ట్ వన్డేలో. హర్షిత్ రాణా వచ్చాడు, బాగుంది, హ్యాట్రిక్ బాల్ ఎడ్జ్తో సింగిల్ తీసుకున్నాడు. అసలు ఆ బాల్ అయిపోతుంది మనం, తర్వాత బాల్ మంచి బ్యూటిఫుల్ బాల్ పడుతుంది జామిసన్కి, కానీ వికెట్ అయితే కాపాడుకుంటాడు. కానీ హర్షిత్ రాణా నుంచొని మంచి ఇన్నింగ్స్ ఆడి మంచి నాక్ ఆడతాడు. Twenty three balls twenty nine runs, కొంచెం మ్యాచ్ని ఈజీ చేస్తాడు. సరే హర్షిత్ రాణా మ్యాచ్ని ఈజీ చేస్తాడు, ఇంకా ఈజీగా కొట్టేయచ్చు. నెక్స్ట్ ఎలాగో వాషింగ్టన్ సుందర్ అన్నాడు అనుకున్నాం. హర్షిత్ రాణా ఒక షాట్ కొట్టి అవుట్ అయిపోయిన తర్వాత వాషింగ్టన్ సుందర్ వచ్చిన తర్వాత గ్రేజ్లో ఒక షాట్ కొడతావా, చాలా మంచి షాట్ బాగుందని చెప్పి రవిశాస్త్రి అంతా హడావుడి చేస్తాడు. ఈ లోపల వాషింగ్టన్ సుందర్ ఆగిపోతాడు, రన్కి పరిగెట్టకుండా కొంచెం స్లోగా వెళ్తాడు అనమాట. ఏంటో అని చూస్తే తనకి ఏదో ఇంజరీ ఉంది బ్యాక్. ఇక్కడ అనిపించింది పొరపాటు kl rahul కానీ అవుట్ అయిపోయి ఉంటే మ్యాచ్ పరిస్థితి ఏంటి అని చాలా టెన్షన్ అయితే వచ్చింది చూసే ప్రతి ఒక్క ఆడియన్కి. ఎంత ఎగ్జైట్మెంట్ అంటే ఎగ్జైట్మెంట్ కాదు, ఆ ఇంటెన్సిటీ రకరకాలుగా ఫీలింగ్ వచ్చింది. ఒక kl rahul అయిపోతే ఏంటి పరిస్థితి. తర్వాత కుల్దీప్ యాదవ్ సింగిల్ ఆడగడ్డు కానీ రన్ రేట్ మీదకి ఎక్కితే అంత సిక్స్లు కొట్టేంత కెపాసిటీ ఉండదు. ఒకవేళ తగిలితే లక్కీగా తగలాలి, లేదంటే లేదు. ఇప్పుడు కొట్టే బ్యాట్స్మెన్ వాషింగ్టన్ సుందర్ కూడా కొంచెం స్ట్రగుల్ అవుతున్నాడు, ఏం జరుగుతుందా అనిపించింది. కానీ లక్కీగా ఏంటంటే వాషింగ్టన్ సుందర్ సింగిల్స్ ఆడుకుంటూ రొటేట్ చేసుకుంటూ మనకి వీళ్ళు ఇచ్చే ఇతనికి ఇచ్చేసారు ఏంటి కేఎల్. లక్కీగా వాషింగ్టన్ సుందర్ ఏం చేశాడంటే సింగిల్స్ ఆడుకుంటూ కేఎల్ రాహుల్కి అయితే బ్యాటింగ్ రొటేషన్ ఇచ్చేసాడు స్ట్రైక్. virat kohli kl rahul మంచిగా బ్యాటింగ్ స్కోర్స్ చేసుకుని మ్యాచ్ అయితే మ్యాచ్ ఫినిష్ చేశాడు అనమాట. కానీ ఇక్కడ చెప్పుకోదగ్గేది ఏంటంటే virat kohli సెంచరీ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఇప్పుడు virat kohli ఏంటంటే forty fifth player of the match award receive చేసుకున్నాడంట, forty sixth forty fifth commentary అంటే పోస్ట్ మ్యాచ్ అవార్డ్స్లో హర్ష భోగ్లే చెప్పాడు అనమాట, ఫార్టీ సిక్స్త్ అనుకుంటా. సో ఇప్పుడు చూస్తే ఏమైందంటే Tendulkar sixty sixth player of the match awards తీసుకున్నాడు వన్డే క్రికెట్లో, ఇంకా టెన్ డిఫరెన్స్ ఉంది. And Virat Kohli fastest twenty eight thousand complete చేసిన రన్స్ కంప్లీట్ చేసిన ఫస్ట్ ప్లేయర్ అనమాట. సో ఇలా రికార్డ్స్ బ్రేక్ చేసుకుంటూ వచ్చాడు. ఈ లోపల ఈ సెంచరీ కూడా అయిపోద్దేమో అనుకున్నాం, బట్ సెంచరీ అయితే మిస్ చేసుకున్నాడు virat kohli. ఫ్యాన్స్ నిజంగా హర్ట్ అవుతారు, చాలా డిసప్పాయింట్ అయిపోతారు virat kohli మిస్ చేసుకున్న సెంచరీ గురించి. సో మీకేమనిపించింది మ్యాచ్ గురించి? లాస్ట్లో ట్విస్ట్ మీకేమనిపించింది? అసలు ఇండియా ఓడిపోతుంది అనిపించిందా, కొడుతుంది అనిపించిందా? వాషింగ్టన్ సుందర్ ఇంజురీ చూసి ఎలా ఫీల్ అయ్యి ఉంటారు? మన సర్పంచ్ సాబ్ కూడా మంచి బ్యాటింగ్ చేశాడు. గిల్గా క్యాప్టెన్గా గిల్కి మంచి స్టార్ట్ అయితే వచ్చింది. రోహిత్ శర్మ మంచి స్టార్ట్ తీసుకున్నాడు, బట్ అన్ఫార్చునేట్గా ఆఫ్టర్ షాట్లో బ్యాట్ టైం అవ్వలేదు, మిడిల్ అవ్వలేదు.